ఈ తరచూ ఛాతిలో నొప్పి అనేది గుండెకే అవ్వాలని లేదండి. ఛాతిలో నొప్పి అనేది చాలా కారణాలు ఉంటాయి. అందులో గుండె వ్యాధి ఒకటి. ఉదాహరణకి ఛాతిలో నొప్పి అనేది మీకు కండ నుంచి స్టార్ట్ అయ్యి, అంటే పైన పైన కండ నొప్పి ఏదైనా దెబ్బ తగిలి అవ్వచ్చు, లేకపోతే కొత్తగా జిమ్ చేసినప్పుడు, వ్యాయామం కొత్తగా చేసినప్పుడు, కొత్త రకంగా చేసినప్పుడు, ఎప్పుడు చేసేవాళ్ళు కొత్త ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ, కొత్తగా వ్యాయామం చేసినప్పుడు కానీ, పడుకున్నప్పుడు నిద్ర తక్కువగా అంటే నిద్రలేమి ఉండటం వల్ల, లేట్గా పడుకోవటం వల్ల, ఆల్కహాల్ తీసుకొని మత్తులో పడుకోవటం వల్ల, ఇన్ని రకాలుగా మజిల్ ఎక్స్ రావచ్చు. సో మజిల్ పెయిన్ కూడా గుండె నొప్పిలాగా మీకు కనిపించవచ్చు. సో ఛాతిలో వచ్చిన ప్రతి నొప్పి గుండె దవ్వక్కర్లే. అలా అని చెప్పి ఛాతిలో రాకుండా వేరే చోట వచ్చిన బాధ, అంటే భుజాల్లో కానీ దవడల్లో వచ్చిన బాధ, తలలో వచ్చే బాధ అప్పుడప్పుడు గుండెదయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఛాతిలో వచ్చే బాధ గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి నేను చెప్పినట్టుగా కండ నొప్పి ఉండొచ్చు, అప్పుడప్పుడు ఊపిరితిత్తులు న్యూమోనియా కానీ, లేకపోతే ఊపిరితిత్తుల పొర ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాం, ప్లూరైటిస్ అంటాం. సో ఇలాంటి ఊపిరితిత్తుల పొరకు వచ్చినప్పుడు ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ కానీ రావచ్చు. లేదా అప్పుడప్పుడు పెరికార్డైటిస్ అంటాం. పెరికార్డైటిస్ అంటే గుండెకి సంబంధించే కానీ హార్ట్ అటాక్ కాదు, గుండె మీద ఉన్న పొర ఇన్ఫెక్ట్ అయినా ఇన్ఫ్లేమ్ అయినా మీకు ఛాతిలో నొప్పి వస్తుంది. భుజం దగ్గర నొప్పి రావచ్చు, ఛాతిలో నొప్పి రావచ్చు. Catchy pain, sharp catchy pain అంటే పట్టేసినట్టుగా ఉండటం కూడా ఈ జబ్బుల్లో ఉంటుంది. తర్వాత పిత్తాశయం, గాల్ బ్లాడర్ నొప్పి కూడా కొన్నిసార్లు ఛాతిలో వస్తుంది, ఈ పొట్టలో రాకుండా. రేర్గా స్టమక్కి సంబంధించింది, ఈసోఫాగస్కి సంబంధించింది కూడా ఉండొచ్చు. ఈసోఫాగస్ అయితే క్వైట్ కామన్, అంటే ఈసోఫాజైటిస్ అంటాం. ఈ పేగుకెళ్ళే గొట్టం ఏదైతే ఉందో గొట్టంలో ఇన్ఫ్లమేషన్ వచ్చినా కూడా ఛాతి నొప్పి రావచ్చు. అల్సర్స్, ఈ పేగు రేగినప్పుడు కూడా ఈ రకమైన ఛాతిలో నొప్పి రావచ్చు, మంట రావచ్చు. హెర్పెస్ జాస్టర్ అని ఉంటుంది. కొంతమందికి నొప్పి తీవ్రతరంలో 3-4 రోజులు ఉంటుంది, అన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, బయటపడదు. మూడో రోజు నాలుగో రోజు మెల్లగా గుల్లలు వస్తాయి. సో దీన్ని సర్పి అని తెలుగులో హెర్పెస్ జాస్టర్ అని కూడా అంటారు. ఇలాంటివి కూడా రావచ్చు. ఇంకా మీకు అనేకమైన రకాల నొప్పులు బాధ ఛాతిలో వస్తూ ఉంటాయి. మీకు అన్నిటికీ మించి భయపడాల్సింది గుండెపోటు, అయోటిక్ డైసెక్షన్ అని ఒక వ్యాధి కూడా ఉంటుంది. అయోటిక్ డైసెక్షన్ అంటే గుండె నుంచి వచ్చే పెద్ద గొట్టం ఉంటుంది అయోటా అని, అది చీలినప్పుడు కూడా మీకు ఈ నొప్పి రావచ్చు ఛాతిలో. అది చాలా డేంజర్ అండ్ ఎమర్జెన్సీ, దాన్ని ట్యాకిల్ చేయాల్సింది చాలా అర్లీగా ఇమీడియట్గా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలానే గుండెపోటు గుండె డాక్టర్గా మేము చూసేది గుండెపోటు ఎక్కువగా ఉంటుంది. సో ఈ గుండెపోటుకు కూడా ఆ నొప్పి రావచ్చు. సో ఛాతీలో నొప్పికి కారణాలు అనేకం. అయితే ఇవన్నీ మీ దృష్టిలో పెట్టుకొని మనసంతా కలగాపులం అయిపోవటం, మీరు బాధపడిపోవటం, కన్ఫ్యూజ్ అయిపోవటం జరుగుతుంది. సో మీ బ్రెయిన్కి మీరు పని, మెదడుకి పని ఇవ్వకూడదు. మీకు బాధ కలిగినప్పుడు మీ ఆ బాధని నెగ్లెక్ట్ చేయకుండా మీ సొంతగా ఇది గ్యాస్ వల్ల వచ్చింది, లేకపోతే నేను అది చేశాను దానివల్ల వచ్చింది, రాత్రి తిన్నాను దీనివల్ల వచ్చింది అని అనుకోకుండా తోసిపుచ్చి చేయకుండా డాక్టర్ ముందు పెడితే అది మనకేంటి అని తెలుస్తుంది, దాన్ని ప్రమాదకరమా కాదా, ఏం చేయాలనేది కూడా తెలుస్తుంది. సో అప్పుడు మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. దీనికి ఇంకో రకమైన పీపుల్ని కూడా మేము చూస్తాం. మితిమీరిన భయంతో ప్రతిదీ గుండెదనుకుంటారు. అంటే నీది గుండెది కాకపోయినా ఆ నొప్పిని గుండెదని మైండ్లో పాతేసుకుపోవటం వల్ల వాళ్ళు రకరకాల డాక్టర్ని కలవటం జరుగుతుంది. వాళ్ళ ఫైల్ ఇంత నుంచి ఇంత పెద్దగా పెరుగుతుంది, కానీ వాళ్ళకి ఏ ఉపశమనం ఉండదు. వీళ్ళు చాలామంది పాపం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర, పల్మనాలజిస్ట్ దగ్గర, కార్డియాలజిస్ట్ దగ్గర, ఫిజిషియన్ దగ్గర, ఇంకా అనేకమైన డాక్టర్ల దగ్గర కలవడం జరుగుతుంది. సో దీనికి సరైన ఉపశమనం కూడా రాదు. సో వీళ్ళు చాలామంది సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది, కానీ వాళ్ళు గ్రహించరు, అవి ఈ డాక్టర్లను మారుస్తూ ఉంటారు. సో ఈ విధంగా కూడా కొంతమంది ఛాతీ నొప్పి ఉన్నవాళ్ళు ఏ జబ్బు లేకుండా, ఏ వ్యాధి లేకుండా బాధపడుతూ ఉంటారు. సో ఇదొక ఎంటిటీ కూడా ఉంటుంది. మీరు ఇలాంటివి కూడా మేము చూస్తూ ఉంటాం. ఇంకా దెబ్బ తగిలి, అంటే కొంతమంది ఎక్కడో పడిపోయి ఉంటారు, ఆ ఛాతీలో దెబ్బ తగిలి ఉంటుంది, దాన్ని మర్చిపోయి ఉంటారు. 3 రోజులు 4 రోజుల తర్వాత నొప్పి వస్తూ ఉంటుంది. అది పైన పైన కండరాలు కానీ రిబ్ ఫ్రాక్చర్, అప్పుడప్పుడు రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యి కూడా నొప్పి వస్తుంది. చాలా మటుకు రిబ్ ఫ్రాక్చర్స్లో డాక్టర్స్ ఏం చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ అక్కడ ప్లాస్టర్ వేస్తారు, డైనాప్లాస్ట్ అని వేస్తారు, మూమెంట్ లేకుండా అదే అతుకుపోతుంది, తర్వాత మందులు ఇస్తారు. సో నేను చెప్పినట్టుగా ఛాతిలో నొప్పి అనేక కారణాల వల్ల వస్తుంది. ఏది అనేది పేషెంట్గా మీరు తలబాదుకునే కంటే కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుని సరైన పద్ధతిలో దానికి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే సరైన సమయానికి సరైన పద్ధతిలో మీకు అంతా మంచి జరుగుతుంది. నమస్కారం.